పాక్ ఆఫ్ఘన్ సరిహద్దులో ఉద్రిక్త పరిస్థితులు పెరిగాయి. ఆఫ్ఘనిస్తాన్పై పాకిస్తాన్ వైమానిక దాడులు చేసింది. ఈ దాడిలో మహిళలు, చిన్నారులతో సహా పదిహేను మంది మృతి చెందారు. బార్మల్ జిల్లాలో పక్తాకా ప్రావిన్స్లోని ఏడు గ్రామాలే లక్ష్యంగా ఈ దాడులు జరిగాయి. ఈ దాడులకు పాకిస్తాన్ యుద్ధ విమానాలే కారణమని స్థానికులు ఆరోపించారు. ఈ దాడిలో ఇప్పటివరకు పదిహేను మంది ప్రాణాలు కోల్పోగా మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశముందని అధికారులు తెలిపారు. వజీరిస్తానీ శరణార్థులే ఎక్కువగా మరణించినట్లు చెప్పారు. మరోవైపు ఈ చర్యను తాలిబాన్ రక్షణ మంత్రిత్వ శాఖ ఖండించింది. దీనికి ప్రతీకారం తీర్చుకుంటామని ప్రతిజ్ఞ చేసింది. సరిహద్దు సమీపంలోని తాలిబాన్ రహస్య స్థావరాలే లక్ష్యంగా దాడులు చేశామని భద్రతా వర్గాలు తెలిపాయి. అయితే ఈ దాడులు తామే చేశామని పాక్ ఇప్పటివరకు అధికారికంగా ధృవీకరించలేదు. ఇటీవల తమ దేశంలో జరిగిన పలు ఉగ్రవాదులకు తాలిబాన్లే కారణమని పాక్ ఆరోపించింది. ఈ ఆరోపణను తాలిబాన్ ఖండించింది. ఈ క్రమంలో పాక్ వైమానిక దాడులు చేయడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి.